చక్కగా ఒక తయారు చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకొని ఒక నివేదిక తయారు చేసుకొని కార్మిక శాఖకు మళ్ళా సబ్మిట్ చేయడం జరిగింది. డెఫినెట్గా ప్రతి ఒక్క విభాగము, ప్రతి ఒక్క సెక్షన్ యొక్క ప్రజల యొక్క మనోభావాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడము, తద్వారా మంత్రుల దృష్టికి తీసుకుపోవడం, వాళ్ళకి కావాల్సిన సొల్యూషన్స్ని అమికబుల్గా వాళ్ళకి తీసుకురావడం కోసమే ప్రజలు ఇక్కడ గెలిపించడం జరిగింది. అందులో భాగంగానే రాక్వా యొక్క వాళ్ళని వాళ్ళ యొక్క అర్జీని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఒక సొల్యూషన్ దిశగా ముందుకు పోతున్నాము. దాంతోపాటు ఆర్టీసీ ఎంప్లాయీస్ యొక్క పెన్షన్ చాలా రోజుల నుంచి ఇది ఇబ్బంది పడుతున్నారు. R T C employees two thousand two thousand fourteen కంటే ముందు రిటైర్మెంట్ అయిన వాళ్ళకందరికీ ఏడు వందల యాభై, రెండు వేలు అంతకంటే తక్కువ పింఛన్లు వస్తున్నాయి. దీనివల్ల ఏం జరుగుతూ ఉందంటే వాళ్ళు డెబ్ అరవై ఐదు సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలకి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు ఏ విధమైన పదు ప్రభుత్వ పథకాలకు వాళ్ళకి లేదు స్కోప్. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి, దాని ద్వారా పనిచేశారు కాబట్టి వాళ్ళకి రావు. కానీ వాళ్ళు చాలా ఇబ్బందులు గల పరి పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు ఒక ఒక స్టేజ్లో ఏమన్నారంటే, ఈ వృద్ధాప్య పెన్షన్లో మమ్మల్ని కూడా తీసుకునే విధంగా మాట్లాడండి అని. చాలా బాధాకరమైన విషయం. ముసిలోళ్ళు, రిటైర్డ్ ఉద్యోగస్తులు, ఆర్టీసీలో ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దాదాపు ఒక ఆరు వేల మంది మాత్రమే ఉన్నారు దీంట్లో. వాళ్ళకి వాళ్ళకి ఈ ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళకి రెండు వేల నుంచి దానికంటే తక్కువ పెన్షన్లు వస్తాయి. వాళ్ళకి జీవన భృతి వాళ్ళు కూడా ఎక్కువేం అడగట్లేదు, ఐదు నుంచి ఆరు వేలు అడుగుతున్నారు. అట్లీస్ట్ అది లేకపోతే మమ్మల్ని వృద్ధాప్య పింఛన్లో కన్నా తీసుకోండి అని అడుగుతున్నారు. డెఫినెట్గా ప్రభుత్వం దీని మీద సానుకూలంగా స్పందిస్తుందని నేను ఆశిస్తున్నాను. డెఫినెట్గా ఈ యొక్క అంశాన్ని కూడా మొన్న హౌస్లో ప్రస్తావించడం జరిగింది. అలాగనే నైన్టీన్ నైంటీ ఎయిట్ డిఎస్సి అభ్యర్థులు వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి పోరాడుతూ ఉన్నారు. నైన్టీన్ నైంటీ ఎయిట్లో డిఎస్సి ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళు రెండు మూడు సార్లు ఈ యొక్క మెరిట్ లిస్ట్ మారిపోవడం వల్ల వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళని తీసుకోలేదు. వాళ్ళు రెండు మూడు సార్లు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ పోరాడి వాళ్ళకు వాళ్ళకు ఫేవర్గా జడ్జిమెంట్ వచ్చినాక మొన్న రెండు వేల ఇరవై మూడులో వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చినారు. ఈ లోపల ఇరవై ఐదు సంవత్సరాల కాలాన్ని వాళ్ళు నష్టపోవడం జరిగింది. దానివల్ల ఎంత డ్యామేజ్ జరిగింది అంతమంది అభ్యర్థులకి. వాళ్ళు చాలా మంది వాళ్ళ నియామక పత్రాలతో పాటు వాళ్లకు రిటైర్మెంట్ పత్రాలు కూడా తీసుకునే పరిస్థితిలోకి ఏర్పడింది. ఇంకా కొంతమంది రెండు సంవత్సరాల్లో రిటైర్డ్ అయిపోతూ ఉండారు. ప్లస్ వీళ్ళకి ఏమైందంటే మినిమం మినిమం టైం స్కేల్ వలన వాళ్ళకి పదకొండు నెలల మాత్రమే జీతం ఇవ్వడం వల్ల వాళ్ళు అట్లా కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మంత్రుల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి అసెంబ్లీ సమావేశంలో తీసుకుపోవడం జరిగింది. వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే పన్నెండు నెలలు మిగతా వాళ్ళకి ఎలా వస్తుందో అలా మాకు జీతం రావాలా, దాంతోపాటు మా యొక్క రిటైర్మెంట్ ఇంకొక రెండు సంవత్సరాలు పెంచి అరవై రెండు సంవత్సరాలు తీసుకుపోవాలి. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ఆశా వర్కర్లకి యొక్క రిటైర్మెంట్ అరవై రెండు సంవత్సరాలు చేశారు. మమ్మల్ని కూడా ప్లీజ్ కన్సిడర్ చేయండి అని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా కోరుకున్నారో ఆ విధంగానే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. డెఫినెట్గా ప్రభుత్వంలోని పెద్దలు సానుకూలంగా స్పందిస్తారని తెలియజేస్తున్నాను. దాంతోపాటు హోమియోపతి కాలేజెస్ గురించి, మనకు హోమియోపతి కాలేజు చాలా ఇబ్బందుల్లో ఉంది. దాదాపు వంద నూట ఇరవై మంది ఎంప్లాయ్ దాంట్లో పనిచేసే వాళ్ళు ఉంటే ఈరోజు నలభై మంది మాత్రమే పనిచేస్తున్నారు. చాలా తక్కువ మంది గ్యాప్, చాలా మంది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈవెన్ నాకు హోమియోపతి కాలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు వాచ్మెన్ కూడా లేడు మాకు హోమియోపతి కాలేజీకి అని చెప్పి ఎంత నెగ్లెక్ట్ జరిగిందంటే గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ పాలనలో ఏ దాన్ని వదలలేదు వాళ్ళు. మనము ఇక్కడి నుంచి రెండు మెట్లు పైకెక్కాల, తర్వాత నాలుగు మెట్లు పైకెట్లా అభివృద్ధి అలా వెళ్ళాలా. వీళ్ళేం చేసినారు, నాలుగు మెట్లు ఉన్నదాన్ని ఒక్కొక్క మెట్టు దించుకుంటూ వచ్చేసేసేసి ప్రతి ఒక్కదాన్ని ఈరోజు మళ్ళీ దాన్ని హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. డెఫినెట్గా దగ్గరలో రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి. ఈ యొక్క చిన్న చిన్న మౌలిక వసతుల కల్పనలో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసి డెఫినెట్గా హోమియోపతి కాలేజీని ముందుకు తీసుకెళ్తాము, దాన్ని పర్ఫెక్ట్ మోడల్లో ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఆయన మనం అడిగిన ప్రశ్నకు సమాధానం కూడా ఇవ్వడం జరిగింది.
అటాచ్డ్ అటాచ్డ్ హాస్పిటల్ కూడా నిధులు కేటాయించారు.
దాంతోపాటు దాంతోపాటు నిధులు కూడా కేటాయించినారు రిమ్స్ హాస్పిటల్లో. దాని మీద కూడా పరిశీలించేసి త్వరితగతిన ముందుకు వస్తారని చెప్పారు. ఇప్పుడు ఒక నాలుగు కోట్ల ఐదు కోట్ల నిధులు కూడా ఇప్పుడు శాంక్షన్ చేసేసాము, ముందుకెళ్తామని చెప్పి మినిస్టర్ గారు చెప్పారు. దాంతోపాటు మహిళల భద్రత గురించి కూడా మాట్లాడడం జరిగింది. మేము దాంట్లో చెప్పాము, మహిళల భద్రత మహిళలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఎవరికేం భయపడాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాము. మహిళలు అనేవాళ్ళు మల్టీ టాస్కర్స్, మొగలతో పాటు ఈక్వల్గా ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు. ఈరోజు మీరు గమనిస్తే సునీత సునీత విలియం గారు స్పేస్కి వెళ్ళేసి చక్కగా వచ్చారు. ఎవరన్నా మొగోళ్ళు వెళ్ళారా? అన్ని రోజులు ఉన్నారా? ఏమాత్రం భయపడకుండా? అదే చెప్పాము, మహిళలు ఏం భయపడాల్సిన అవసరం లేదు, we are there. మీకు ఏదన్నా కష్టం వస్తే పలకడానికి, మీకు వెనక ఉండి పని చేయడానికి, మీకు తోడుగా ఉండడానికి మాలాంటి మహిళలము ఎమ్మెల్యేలము చాలా మంది ఉన్నాము. ఏ సమస్య వచ్చినా రావచ్చు. దాంతోపాటు మీరు కూడా ధైర్యంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క సిస్టంలోని డిఫెక్ట్స్ మీద పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మహిళల భద్రత గురించి కూడా మాట్లాడడం జరిగింది. అలాగనే ముఖ్యంగా టిడ్కో ఇల్లు దాదాపు కంప్లీషన్ స్టేజ్లో ఉండి రెండు వేల పంతొమ్మిది జనవరి ఫిబ్రవరి మాసాల్లోనే కంప్లీట్ అయిపోయేసి లాటరీ వేసేసి లబ్ధిదారులకు వాళ్ళ రూ వాళ్ళ ఇళ్ళ యొక్క నెంబర్లు కూడా కేటాయించడం జరిగింది. ఆ రోజు ఈరోజు మున్సిపల్ మినిస్టరు నారాయణ గారే వచ్చి ఈ యొక్క లాటరీని తీయడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడి వరకు ఒక్క టిడ్కో ఇల్లు పంచలేదు. ఏంటి సమస్యలు పెండింగ్ ఉన్నాయి అని అంటే జస్ట్ డ్రైనేజు, వాటర్ కనెక్షన్ ఇస్తే చాలు, మనము తాళాలు ఇచ్చేయచ్చు. మొత్తం టైల్స్ అయిపోయినాయి, లోపల అన్నీ అయిపోయినాయి, డోర్లు కూడా ఫిట్ చేసి అన్నిటికీ లాక్స్ ఉన్నాయి. సో దీని మీద మనము వెంటనే ఫినిష్ చేసేసి వీటిని పూర్తి చేసేసి లబ్ధిదారులకు అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండు బెడ్రూమ్లు తీసుకున్న వాళ్ళు లోన్లు తీసుకున్నారు, ఆ లోన్ ప్రకారం బ్యాంకులకి ఆ ఇన్స్టాల్మెంట్స్ కడుతున్నారు, రెండో వైపు రెంట్లు కూడా కడుతున్నారు. రెండు పక్కల వాళ్ళకి ఆర్థికంగా భారం అవుతుంది. కాబట్టి వీటిని త్వరితగతిన ఫోకస్ చేసేసి వెంటనే ఫినిష్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కడపలోని సమస్యను మంత్రి గారి దృష్టికి తీసుకుపోయింది. వారు కూడా ముందుకు వస్తున్నారు. ఈ యొక్క లిటిల్ జాప్యానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం యొక్క తప్పిదాలు, వాళ్ళు చేసిన ఆర్థిక ఆర్థికంగా వాళ్ళు క్రమశిక్షణగా లేకపోవడం వల్ల, ప్రతి ఒక్క విభాగంలోనూ లోటు పెట్టేయడం వల్ల, డబ్బులు లేకపోవడం వల్ల ఇబ్బంది జరుగుతుంది. కానీ ఎట్లోట్ల దాన్ని ఓవర్కమ్ అయిపోయి మనము ప్రజలకి వాళ్ళకి ఇవ్వాల్సిన ఇండ్లను ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద మంత్రి గారు సానుకూలంగా స్పందించినారు. ఇంకా దాని మీద పని చేయడం జరుగుతుంది. తొందరలో లక్ష్మీనగర్లో ఉన్న ఇల్లులు ఫినిష్ చేసేసి లబ్ధిదారులకు అందించే విధంగా పని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చివరగా చాలా ఎలాబొరేటెడ్గా పీ ఫోర్ పాలసీ గురించి సభలో చర్చించడం జరిగింది. అలాగనే వాట్సాప్ గవర్నెన్స్ గురించి జరిగింది. ప్రజల దగ్గరికే ప్రభుత్వము, ఎవరు ఎక్కడ ఎక్కడున్నా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కొట్టేసి వాళ్ళకున్న సమస్యలు చెప్తే ప్రభుత్వంలోని ఏ విభాగానికి కావాలో ఆ విభాగానికి చేరి ఆ యొక్క సమస్య పరిష్కార దిశగా ప్రభుత్వం ముందుకెళ్తోంది. సో వాట్సాప్ గవర్నెన్స్ని సంపూర్ణంగా ప్రతి ఒక్కరు వాడుకోవాలని కోరుకుంటున్నాను. అలాగనే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గురించి విస్తృతంగా చర్చించడం జరిగింది. చాలా పెద్దగా గొప్పగా వినూత్న ప్రక్రియలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వస్తూ ఉంది. దాని మీద మమ్మల్ని అందరినీ, ఎమ్మెల్యేలందరినీ లోకేష్ గారు కూర్చోబెట్టుకోవడం జరిగింది. వారి నివాసాన్ని పిలిపించి దాని మీద డీటెయిలింగ్గా three and half four hours వాటి మీద ప్రజెంటేషన్ జరిగింది. దాని మీద మాకున్న డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వచ్చే సమస్యలను కూడా ఎలా సాల్వ్ చేయాలా, అలాగనే ప్రజల్ని దీని మీద ఎలా వాళ్ళని ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా వస్తుందంటే రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఎక్కడికన్నా వీళ్ళు వెళ్ళి ఫేస్ చేయాలంటే స్టూడెంట్స్ రెడీ చేయాలా. ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ వాటికంటే తెలుగు ప్రభుత్వ పాఠశాలలు ఉత్తీర్ణత శాతమే కాదు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ఫుల్గా వీళ్ళ పార్టిసిపేషన్ ఉండాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. చాలా క్లియర్గా క్వాలిటీ క్వాంటిటీ దిశగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వెళ్తా ఉంది. దాంతోపాటు మేము పర్సనల్గా మంత్రి గారిని, లోకేష్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది, ట్యాబులు తీసేసేయండి. దానివల్ల పిల్లోళ్ళు, నాకు కూడా ఇద్దరు పిల్లోళ్ళు ఉండారు, ఎక్కడెక్కడ నేను ఇబ్బంది పడేదాన్ని ఎడ్యుకేషన్లో వాళ్ళకి చదువులు చెప్తున్నప్పుడు అనేది నాకు బాగా తెలుసు. నేను అదే చెప్పాను, ట్యాబులు కానీ ఫోన్లు కానీ చేతుల్లో ఇస్తే పిల్లోళ్లకు తప్పకుండా వాళ్లకు ఒక డిస్ట్రాక్షన్ అనేది ఉంటుంది. దాన్ని తీసేయమంటే దానికి లోకేష్ గారు కూడా ఏకీభవించడం జరిగింది. ట్యాబులు తీసేసి ప్రతి ఒక్క కాలేజ్ స్కూళ్ళల్లో కంప్యూటర్ ల్యాబులు పెంచుతాము అన్నారు. చాలా అది ఎంత ఉపయోగపడిందంటే కంప్యూటర్ ల్యాబులు పెంచి అక్కడికక్కడే శిక్షణ ఇచ్చేసేసి ఒక ఎగ్జిక్యూషన్లో పిల్లలు ఈ యొక్క ఈ వాడాల వీటిని. ఇప్పుడు మా ఇంట్లో కూడా మా పిల్లలకి ఇచ్చేటప్పుడు చిన్నప్పుడు వాళ్ళ పక్కన నేను కూర్చుంటా ఉండేదాన్ని కంప్యూటర్ కానీ ఎప్పుడన్నా ఇస్తే. సో దాన్ని మళ్ళా ఎట్లా తీసుకురావాలో అట్లా తీసుకొని వస్తున్నారు. ఇది చాలా మంచి వ్యవహారము. దాంతోపాటు నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసిందంటే అక్కడ.